వీధి కుక్కల దాడిలో రెండు నెలల వారం రోజుల వ్యవధిలో సుమారు రెండు వేలు మందికి చికిత్స అందించినట్టు ప్రభుత్వ జనరల్ ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమారాజ్ తెలిపారు. వీధి కుక్కల దాడిలో గాయపడ్డ వారికి మనోధైర్యం కల్పించడం జరుగుతుందని చెప్పారు. నిజామాబాద్ జిల్లాతో పాటు జగిత్యాల్ మరియు ఇతర ప్రాంతాల్లో వీధి కుక్కలు దాడులు చేస్తూ చిన్న, పెద్ద, ముసలి, ముతక అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిపై చాలా వరకు తీవ్రగాయాల పరుస్తున్న విషయానికి తెలిసిందే. అయితే తీవ్ర గాయాల పాలైన వారు చికిత్స నిమిత్తం నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆస్పత్రికి నిజామాబాద్తో పాటు జగిత్యాల్ ఇతర ప్రాంతాల నుండి రావడం జరుగుతుందని తెలిపారు. జులై మాసంలో ఎనిమిది వందల ఎనభై ఒకటి మంది కుక్కకాటుకు గురై ఆసుపత్రికి రాగా ఆగస్టు మాసంలో ఎనిమిది వందల ఐదు మంది, అలాగే ఈ నెల పదో తేదీ వరకు సుమారు రెండు వందల నలభై నాలుగు మంది చికిత్స నిమిత్తం ఆస్పత్రికి రావడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా మన నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రికి రావడానికి కారణం హిమోనోగ్లోబిన్ వ్యాక్సిన్ మన దగ్గర అందుబాటులో ఉండడంతో ఎక్కువ మంది రావడం జరుగుతుందని చెప్పారు. వచ్చిన వారికి ఈ వ్యాక్సిన్ అందజేసి వారికి మనోధైర్యం కల్పించి పంపడం జరుగుతుందని చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని వారు సూచించారు.
చూసుకున్నట్టయితే గతి కొ గత కొద్ది కాలంగా కుక్క కాటు అనేది ఎక్కువ అవుతా ఉంది. ఎక్కువ డాగ్ బైట్ కేసెస్ వస్తూ ఉన్నాయి. జూలై నెలలో మనకి ఎనిమిది వందల ఎనభై ఒక్క మంది వస్తే హాస్పిటల్కి ఆగస్ట్లో ఎనిమిది వందల ఐదు వచ్చారు. అండ్ ఇప్పుడు సెప్టెంబర్లో ఈ వారం పది రోజుల్లో రెండు వందల నలభై నాలుగు మంది రావడం జరిగింది. వీరందరూ మన జిల్లాకు సంబంధించిన వాళ్ళే కాదు, పక్క జిల్లాలు అయిన కామారెడ్డి, జగిత్యాలు అటు నుంచి కూడా చాలామంది వస్తూ ఉన్నారు. ఎందుకంటే మన దగ్గర రౌండ్ the clock vaccine అనేది అవైలబిలిటీ చేశాము. అట్లాగే సివియర్ ఇంజురీస్ అయిన వాళ్ళకి ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇస్తాము. అవి చాలా వేలల్లో ఖర్చు ఉంటుంది. సో అమ్యూలో ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా మనము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం అని చెప్పి మన దగ్గరికి ఎక్కువ పేషెంట్స్ నమోదవుతున్నారు. కానీ జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అండ్ డాగ్ బైట్ అయిన వెంటనే మీరు ఇమ్మీడియట్గా ఫ్లోయింగ్ ట్యాప్ కింద, అంటే మంచి నీరు ఏదైతే ఉందో ట్యాప్ వాటర్ కింద కాలు పెట్టి శుభ్రంగా కడుక్కొని సోప్ వాటర్తో క్లీన్ చేసి ఆ తర్వాత ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరకు వచ్చినట్టయితే దానికి సంబంధించిన వ్యాక్సిన్ ఎన్ని డేస్ ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది మేము చెప్పడం జరుగుతుంది. సో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన ఈ సౌకర్యాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేడం, ఇప్పటివరకు అడ్మిట్ అడ్మిషన్ సీరియస్ సివియర్గా ఉన్న వాళ్ళు అడ్మిట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మన దగ్గర సివియర్గా ఉన్న వాళ్ళు అడ్మిట్ అయిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారండి. మేబీ ఒకటి రెండు పేషెంట్స్ తప్ప ఎవరు లేరు. వాళ్ళు కూడా ఒకటి రెండు రోజులు ఓపెన్గా పెట్టి వాళ్ళకి భరోసా కల్పించిన తర్వాత వారి ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతోంది. ఒకటి రెండు డోసులు మటుకు ఇక్కడ తీసుకుంటున్నారు. మిగతావి మళ్ళీ వచ్చి ఇంటి నుంచే వచ్చి తీసుకుంటున్నారు.
అంటే మేడం, ఇప్పుడు ఈ జగిత్యాలు ప్లస్ పక్క జిల్లాల నుంచి వస్తురా? అంటే అక్కడ వ్యాక్సినేషన్ అవైలబుల్ లేదా, లేకపోతే
తెలీదండి. ఎందుకంటే వ్యాక్సినేషన్ అంటే ప్రతి దగ్గర కూడా అవైలబుల్ ఉంటుంది. కానీ సివియర్గా ఇంజనీరీస్ ఇంజరీస్ అయిన వాళ్ళకి ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. అవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి అనే విషయం అందరికీ చేరి వస్తున్నారనేసి మేము అనుకుంటున్నాం.